నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
Sir నమస్తే నాయన, నా పేరు నారాయణమ్మ, డి దేరంగుల నారాయణమ్మ. నేను జిహెచ్ఎంసీలో పనిచేస్తే సార్. నా భర్త లేడు, నా పిల్లలుండు సార్. నాకు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు నాకు 124 గజాలు, నా కొడుకుకు 124 గజాలు పక్క పక్కనే ఇచ్చిపోయింది సార్. కొండ చూపించిపోతే కొట్టినమంతా కొట్టుకొని 28 లక్షలు ఖర్చు పెట్టిన సార్. నా జీవితం, నేను నా వయసు అంతా అక్కడనే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆయన 2 సార్లు కాలబెట్టిండు సార్. 2 కరెంటు మీటర్లు వీకేసిండు, నల్ల వీకేసిండు, రేషన్ కార్డు కట్ చేసిండు, ఏమి లేకుండా చేసిండు సార్. అన్ని ఎవిడెన్స్లు నాకు ఆ స్థలం మీదనే ఉన్నాయి సార్. ఆ ఇంటి నెంబర్ మీదనే ఓట్లు వేస్తున్నా, ఆ ఇంటి నెంబర్ మీదనే అన్ని ఉన్నాయి. నాది వినాయక నగర్ సార్, నా బిడ్డది బాలరెడ్డి నగర్. బాలరెడ్డి నగర్ లో ఉన్న నా బిడ్డ మీద కూడా ఈ రకంగా ఆగమాగం చేస్తుండు సార్. షట్టర్ వేసుకొని ఇస్తలేడు. డబ్బులు ఇచ్చిన వాళ్ళకే ఇల్లుందాడ, డబ్బులు ఇయ్యని వాళ్ళకి ఇల్లు లేదు. నేను నా తానే డబ్బులు లేవు, నా స్థలానికే ఖర్చు పెట్టినా. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కేసు పెట్టి ఉరి పెట్టిరు సార్. నాకు గుడిసెకు ఉరి పెడితే ఈ చీరంతా వీక్కొని పోయి కాంప్లైంట్ ఇస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి తను పోమంటే పోయినా. ప్రగతి భవన్ పోతే అక్కడ సార్ కమిషనర్కు రాసి కేసు బుక్ అయింది. ఎఫ్ఆర్ఐలు కూడా ఉన్నాయి సార్ ఇక్కడ. మళ్ళా మొన్న చేయిరిగిపోయినాడు కూడా ఒక తాటిరాములు అనేటోడు నూకేసిపోతే అప్పుడు చేయిరిగిపోయింది. ఆ రకంగా మళ్ళా పోయి కొంచెం సాఫ్ చేసుకుందామని పోయినా. పోతే నన్ను ఏం చేస్తావని చెప్పి పూజ చేసుకుంటున్నా సార్. పూజ చేసుకునే దాని మీద మొన్న నిన్నగాక మొన్న 3 రోజుల కింద కేసు పెట్టి ఎవరు మన అనితారెడ్డి ఎంఆర్ఓ, షేక్పేట ఎంఆర్ఓ నరసింగరావు ప్రోద్బలం చూసుకొని బస్తీల లీడర్లు అంతా దొంగ లీడర్ల పేర్లు చెప్తే బాగోదు.
ఎవరు?
అందుకు మా నాలుగు నాలాంటి వాళ్ళే సార్. వాళ్ళు పెగ్గు పని చేస్తున్నారు. నరసింగరావు తన లక్షలకు అమ్ముకుంటుండు సార్. మొత్తం 18 బస్తీలలో అమ్ముకుంటుండు. మొత్తం ఆ 18 బస్తీలలో నాదుడు లేని పట్నం అయింది. ఏమన్నా అంటే ఈ యొక్క మామిడి నరసింగరావు లోకల్ లీడర్లతో చేపిస్తుండు. ఇక ఏమన్నా అంటే ఆయన నీ దానం నాగేందర్ ఎమ్మెల్యే సార్కు చెప్తుండు. ఎమ్మెల్యే సార్ బలం చూసుకొని ఏం చేయాలంటే అది చేస్తురు సార్ వాళ్ళు. అందుకు నన్ను చంపాలనుకుంటున్నారు. నన్ను పరువు నష్టం దావా సార్. నాకు నష్టపరిహారం 28 లక్షలు పెట్టి నేను రాళ్ళు కొండలు కొట్టేసుకున్న 20 ఏళ్ల నుంచి సార్. నా బాధ ఎవరికి చెప్పు రాకూడదు, అంత బాధ పెడుతుండు. మరి నేనేం పాపం చేసిండో మావిడి నరసింగరావుకు. మావిడి నరసింగరావు మా ఇంట పడ్డాడు సార్. మామూలు నన్ను ఎప్పుడు నాకు నా పిల్లలకు రక్షణ కల్పించాలి సార్. ముఖ్యమంత్రి అయ్యా రేవంత్ రెడ్డి సారు, నా పిల్లలకు నాకు మా మీద కేసులు పెట్టింది సార్. మేము ఏమని న్యాయం చేసినాం? నా ఇంట్లో కూడా లేను సార్. నేను కబ్జాలు చేసి వాళ్ళే దొంగ ఎవిడెన్సులు సంపాదించి షేక్పేట ఎంఆర్ఓ హైకోర్టు నుంచి అవేంటివో అది ఉంటాయి కదా నాయన, అది ఆ హైకోర్టు నుంచి మరి తెప్పిస్తుంది వాళ్ళకు.
నాకు రాదు నాయన దబ్బున అవి తెప్పించి వాళ్ళకు దొంగ ఎవిడెన్స్లు కట్టించి ఇండ్లు కట్టిస్తుంది సార్. లీడర్లు మొత్తం ఆమె చుట్టే, ఆయన చుట్టే, లీడర్లు మొత్తం ఆమె చుట్టే, నరసింహరావు ఆమె చుట్టే. ఏందన్నా దానం నాగేందర్ తనుకోతే అన్నాళ్ళు మంచోళ్ళు గారు అని చెప్తున్నాడు దానం నాగేంద్రకు మామిడి నరసింహరావు. మామిడి నరసింహరావు ఎట్లా చెప్తే దానం నాగేందర్ అట్లా చేసి ఆయన చూడడు చేయడు, ఆయన మాట పట్టుకొని అన్ని చేస్తుండు సార్. కొంచెం దృష్టి పెట్టండి రేవంత్ రెడ్డి సార్ ఫిలిం నగర్ మీద. ఫిలిం నగర్ 18, 20 బస్తీల వాసులంతా కన్నా కష్టపడుతున్నారు సార్. ఏం చేస్తలేడు సార్. ఏం చేయకుండా నాలాంటి వాళ్ళు ఎంతో మంది మొగడు చచ్చిన వాళ్ళు, చిన్న పిల్లలు, ముసలోళ్ళు చాలా కష్టపడుతున్నారు సార్. నాకు రేషన్ కార్డు రద్దు చేసిండు, నాకు నల్ల వీకేసిండు, 2 కరెంటు మీటర్లు 2 సార్లు కాలబెట్టిండు, ఒక 10-20 సార్లు వేసుకుంటే అన్ని ధ్వంసం చేసిండు సార్. స్థలం నాకు ఇప్పించి నాకు దయచేసి నాయన నా మీద వాళ్ళు పగ పట్టిర్రు, మరి ఏం చేస్తారో నాకైతే రక్షణ కలిపి నా స్థలం ఇప్పి సార్. రేవంత్ రెడ్డి సార్ నమస్కారం నాయన. కొండ 20 లక్షలు 28 లక్షలు పెట్టుకొని నేను మొత్తం ప్లాస్టింగ్ వర్క్ పెట్టుకొని సాఫ్ చేయించుకున్నాను. చేయించుకున్న నున్నగా అయినాక అందరు వచ్చి సార్. ఇప్పుడు అందరు ఇల్లు కట్టిండు, ఈరన్ కట్టిండు, తాటిగాములు కట్టిండు, ఈ స్కూల్ వాసు పెద్ద ఈ స్కూల్ కట్టిండు సార్. కుమారి రాజు వాళ్ళంతా కట్టి నేను సాఫ్ చేసుకున్న భూమిలో మొత్తం పోసేసి కాని రాకుండా మన చంద్రకళ మేడం ఉంది, అమ్మ నేను చంపేస్తాను నీ జాగ్రత్తగా పోదామా అని తెలంగాణ వచ్చినప్పుడు నేను మొత్తం ఒక్కరోజు సర్వే చేసినప్పుడు అక్కడే ఉంది మేడం, నా ఇల్లు నా పిల్లగాని ఇల్లు ఆగమవుతుందంటే నీ ప్రాణం ఉంటే ఏదైనా సంపాదించుకుంటావు కానీ నేను దానం నాగేంద్ర మావి నరసింహరావు చంపాలని ప్లాన్ చేసారు. బస్సులు లోకల్ లీడర్లు అమ్ముకోవాలని, ఈ మార్కెట్ వాల్యూ పెరిగిందని నీ స్థలం గుంజుకోవాలని అంటున్నామా, నీది ఎక్కడ పోదు, నేను ఎక్కడైనా వస్తుందని నన్ను వాళ్ళకి పక్కకు తీసింది. పక్కకు తీస్తే నేను పక్కకు వచ్చాను సార్. మళ్ళీ పోయి నేను వేసుకున్నామని చూసే వరకల్లా ఉరిపెట్టి అది తీసేసి పోయి మళ్ళీ నేను కంప్లైంట్ ఇచ్చిన. కంప్లైంట్ ఇస్తే అప్పుడు ఎఫ్ఐఆర్ అయిపోయింది. మళ్ళీ సివిల్ కోర్టుకు పోయినా. అయ్యా సివిల్ కోర్టుకు పోతే అందరికి నోటీసులు పంపిస్తే మావి నరసింహరావు ఏం మిగదు, అది ఏం చేయదు, దాని తాను ఏం లేదు, అది దస్తే కానీ మనకు ఆ జాగా ఆధీనం అవుతుందని లోకల్ లీడర్లకు చెప్పి వాళ్ళకు బలం ఇచ్చి నోటీసులు వచ్చినా కానీ ఫోన్ చేయలేదు సార్. సివిల్ కోర్టు నుంచి ఆయన రాధాకృష్ణ సార్ జడ్జి, అమ్మా ఇదంతా నీదే కదమ్మా, నీకు అన్ని ఉన్నాయి కాగితాలంటే ఇవి కాలబెట్టినాక సంపాదించుకున్నా సార్ మళ్ళీ అని నేను సార్ నన్ను ఎంక్వైరీ చేస్తే ఒక నలుగురే ఆడ ఇల్లు కట్టిన నలుగురే ఆళ్ళదంటుంది. కానీ కనుక బస్తీ 18 బస్తీలో పాపం ఆమెదే ఎన్ని రోజుల నుంచో ఎన్ని ఏళ్ళ నుంచి అక్కడ ఉంటుంది కానీ ఉంచుతలేదు. ఆమె చేస్తుంది, 10 రోజులు చూస్తున్నారు, పీకేస్తున్నారు. చాలా కష్టపడ్డా సార్ నేను, మామూలు కష్టం కాదు. మొన్న పూజ పెట్టుకున్నా, పూజ పెట్టుకొని ఖాళీ కమ్యూనిటీ వాళ్ళ చేసి వాళ్ళకు కాంప్లైంట్ ఇచ్చి అయ్యా నాకు పూజ స్థలం కావాలంటే వాళ్ళు ఆఫీస్ ఇచ్చి కమ్యూనిటీ వాళ్ళు గౌతమ్ నగర్లో వాళ్ళ.
కొంచెం కిందికి పెట్టాలి.
వచ్చిందనమాట, ఇంటికి వచ్చింది పోస్ట్లో. అమ్మా నువ్వు బిల్డింగ్ పర్మిషన్ తీసుకోండి సార్ గవర్నర్ గారు పెట్టినప్పుడు పెట్టి సార్ నన్ను 5 మంది ఊరు పెడితే ఎఫ్ఆర్ఐ బుక్ అయింది. ఎప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి సార్ ఉన్నప్పుడు రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు వచ్చినప్పుడు అప్పుడు ఈ సంగతి చేసింది సార్. నాకు ఇది అమ్మ ఎందుకు వచ్చినావంటే పోలీస్ స్టేషన్ కంటే ఇట్లా సంగతి నాయనా నా తన డబ్బులు తీసుకొని నన్ను ఇబ్బంది పెడుతుందంటే అప్పటికప్పుడు అప్పుడు వార్తనే ఉండే ఒక అమీర్పేట జూ ఉండే సార్, ఇవన్నీ లేవు ఆ రోజులలో. ఈ వార్త పట్టుకుని వస్తే ఈ యొక్క పేపర్ తీసుకొని ఆర్డీఓ లక్ష్మీ మేడం, నల్గొండ జిల్లా వెంకటేశ్వర్లు ఎంఆర్ఓ, అశోక్ సార్ విఆర్ వచ్చి నాకు స్థలం చూపించింది సార్, కొండ గుట్ట చూపించింది సార్ నాకు. జిహెచ్ఎంసీ కార్మికురాలు అయ్యా నాకు జాతీయ కర్మాచారి అవార్డు వస్తే అది కూడా ఎవరో ఇవ్వకుండా చేసింది సార్. నాకు పోయిన ఉత్తగానే వచ్చిన ఫ్లైట్లోనైతే పోయినా కానీ నాకు అవార్డు రాలేదు సార్. అయితే ఇప్పుడు నాకు 20 సంవత్సరాలు అయింది సార్. నాకు 124 గజాలు, నాకు 124 గజాలు నా బాబుకు చూపించిపోతే కొండ అంతా కొట్టిన ఫోటోలు ఉన్నాయి సార్ ఇక్కడనే. అప్పటి నుంచి నేను అందులో వాళ్ళు తీస్తున్నారు, నేను వేస్తున్నా, వాళ్ళు తీస్తున్నారు, నేను వేస్తున్నా. కొన్ని సంవత్సరాలు.